అందరికీ నమస్కారం. ఈరోజు బొమ్మన ఫౌండేషన్ డైరెక్టర్ అండ్ బొమ్మన బీజేవైఎం కడప జిల్లా అధ్యక్షుడు బొమ్మన విజయ్ గారి జన్మదిన వేడుకలు స్థానిక వై జంక్షన్ ఆఫీస్ నందు, కడపలోని స్థానిక వై జంక్షన్ ఆఫీస్ నందు బర్త్డే వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. బొమ్మన ఫౌండేషన్ టీం మెంబర్స్, ప్రజలు, స్థానికులు అండ్ యూత్ అంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ బర్త్డే వేడుకలను ఘనంగా జరిపినందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండ్ సంక్రాంతి శుభాకాంక్షలతో ప్రజలందరికీ నమస్కారం.